నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట ఐదుకి సంబంధించిన పాఠ్యాంశాలన్నింటినీ మూడు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణ, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణం, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం నలభై మూడో పేజీలో ఉన్న పెన్నేటి పాట అనే గేయాన్ని చూద్దాం. చిత్రంలో మీకు ఏమేమి కనిపిస్తున్నాయి అని అడుగుతున్నారమ్మా. చిత్రంలో ఇంద్రధనస్సు, కొండలు, చెట్లు, పశువులు, కొన్ని ఇళ్ళు, ఒక రైతు, ఒక ఆవిడ, కొంతమంది పిల్లలు, కొన్ని పక్షులు, ఒక ఏరు మొదలగునవి కనిపిస్తున్నాయి. చిత్రంలో ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు అని అడుగుతున్నారమ్మా. ఈ చిత్రంలో ఒక రైతు గడ్డి భుజాన పెట్టుకొని పొలం నుండి ఇంటికి వెడుతున్నాడు. ఒక ఆవిడ నెత్తి మీద బుట్ట పెట్టుకొని ఏవో తీసుకొని వెళ్తోంది. కొంతమంది పిల్లలు అక్కడ ఆటలు ఆడుకుంటూ ఉన్నారు. ఈ విధంగా మీరు చెప్తే సరిపోతుందమ్మా. కవి పరిచయం అని ఉంది చూడండమ్మా. విద్వాన్ విశ్వం. ఈయన కాలము ఇరవై ఒకటి పది పంతొమ్మిది వందల పదిహేను నుండి పంతొమ్మిది పది పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు. విద్వాన్ విశ్వం కవి, కథకుడు. సంస్కృత కావ్యాలను తెలుగులో వచనంలోకి అనువదించారు. పెన్నేటిపాట, విలాసిని, రాతలు గీతలు మొదలగునవి వీరి రచనల్లో కొన్ని. రాయలసీమ సౌందర్యాన్ని, విషాదాన్ని సమంగా చిత్రించిన పెన్నేటిపాట నుండి ఈ ఖండికను తీసుకున్నాం. పెన్నేటిపాట, పెన్నా ప్లస్ ఏటి పాట అని అర్థమమ్మా. ఏరు అంటే నది అని మీకు తెలుసు కదా, కాబట్టి ఇది పెన్నా నదికి సంబంధించినటువంటి పాట. కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచో, కోటి గుండెల కంజర కొట్టుకొనుచో, వినిపింతునింకా నేటి రాయలసీమ పెన్నేటి పాట, వినిపింతునింకా నేటి రాయలసీమ పెన్నేటి పాట. ఏది పెన్నా ఏది పెన్నా ఏది పినాకిని, ఇదే పెన్నా ఇదే పెన్నా ఇదే పినాకిని. ఏది నీరు ఏది హోరు ఏది నీటి జాలు. ఇదే నీరు ఇదే హోరు ఇదే ఇసుక వాలు. కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు కోటి గుండెల కంజర కొట్టుకొనుచు వినిపింతునింకా నేటి రాయలసీమ పెన్నేటి పాట. అదే పెన్నా అదే పెన్నా నిదానించినడు నిదారించునెదన్ వట్టి ఎడారి తమ్ముడు. అదే పెన్నా అదే పెన్నా నిదానించినడు నిదారించునెదన్ వట్టి ఎడారి తమ్ముడు. కుండపోతల వానలు కురియనేమి పట్టుమది పదినాళ్లలో పారబోసి ఇసుక బొక్కసమున మిగులెల్ల దాచి పెన్న పండుకొను ఈ నేల దిన్నె మీద. కుండపోతల వానలు గురియనేమి పట్టుమని పదినాళ్లలో పారబోసి ఇసుక బొక్కసమున మిగులెల్ల దాచి పెన్న పండుకొను ఈ నేల దిన్నె మీద. కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు కోటి గుండెల కంజర కొట్టుకొనుచు వినిపింతునింకా నేటి రాయలసీమ పెన్నేటి పాట. ఈ ఏటి నీటిలో క్రమ్మదనములూరుచుండు దోసిట ఒక్క మారు పుక్కిలించిన చాలు. ఈ ఏటి నీటిలో క్రమ్మదనములూరుచుండు దోసిట నొక్క మారు పుక్కిలించిన చాలు. నీ పుట్టుకనకు సార్థకత్వము నిష్కల్మషత్వం అబ్బో. ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారెనో, ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో. నీ పుట్టువనకు సార్థకత్వము నిష్కల్మషత్వం అబ్బో. ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారెనో, ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో. కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు కోటి గుండెల కంజర కొట్టుకొనుచు వినిపింతునింకా నేటి రాయలసీమ పెన్నేటి పాట. వినిపింతునింకా నేటి రాయలసీమ పెన్నేటి పాట. వినిపింతునింకా నేటి రాయలసీమ పెన్నేటి పాట.
చూసారా పిల్లలు, ఈ పాట ఎంత బాగుందో? ఈ పాట యొక్క సారాంశాన్ని తెలుసుకుందాం. కోటి గొంతుల కిన్నెర మీటినట్లుగా, కోటి గుండెల కంజర కొట్టుకున్నట్లుగా రాయలసీమలోని నేటి పెన్నా నదిని గూర్చి పాటలా వినిపిస్తానని కవి చెప్తున్నారు. పూర్వం పెన్నా నది నీటితో నిండి ఉండేదని, ఆ నీటి హోరు, ఆ నీటి ప్రవాహము నేడు లేవని, పెన్నా నది వట్టి ఎడారిగా మారిపోయిందని, కుండపోతగా వానలు కురిసినా ఆ నీరు పట్టుమని పది రోజులు కూడా లేకుండా ఇసుక పీల్చేస్తున్నదని, అందువలన వట్టి ఇసుక తిన్నెలే మిగిలాయని, ఈ నదీ నీరు చాలా కమ్మగా ఉంటుందని, ఒక్క దోసిట నీరు తాగినా మన జన్మ సార్థకమవుతుందని, మనలోని కల్మషాలన్నీ పోతాయని, అటువంటి పెన్నా నది ఎందుకు ఇలా ఎండిపోయిందని కవి ఈ పాటలో తన బాధను వ్యక్తం చేశారు. ఈ పాట చాలా బాగుంది కదమ్మా. ఈ పాటను నేర్చుకోండి. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.